నమస్తే అండి. ఈ వీడియో జర్నలిజం కన్స్యూమర్‌గా నా అభిప్రాయాలు ఒక 3 ఉదాహరణలతో చెప్పాలన్న ఉద్దేశంతో మొదలుపెట్టాను. ఉదయం రికార్డ్ చేశాను. ఆల్మోస్ట్ ఎడిట్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా కొత్త ఐడియాస్ వచ్చాయి. దాన్ని ఇంకొక ఫ్రేమింగ్‌లో మీ ముందుకు మరొక ఇంట్రడక్షన్ ఇద్దామన్న ఉద్దేశంతో ఇది లేటర్ ఇన్సర్ట్. నా చొక్కాలు మారటం మీరు చూస్తారు. మీకు అందరికీ తెలిసిందే, నేను ఒక ఇంజనీరింగ్ ప్రొఫెసర్‌ని. మా ఫీల్డ్‌లో ఈ సోది కబుర్లు అంటే స్పిన్ గాని, కట్టుకథలు గాని నడవు. మాకు కావాల్సింది డేటా, స్ట్రక్చరల్ ఇంటెగ్రిటీ, ఇంకా రూట్ కాజ్ అనాలిసిస్ లాంటివి ఉంటాయి ఇంజనీరింగ్‌లో. ఉదాహరణకి ఒక బ్రిడ్జ్ కూలిపోతే మేమేదో అయ్యో ఫేక్ న్యూస్ అని అరుచుకుంటూ కూర్చోము. అది పాలిటిక్స్‌లో చెల్లుతుంది, మాకు చెల్లదు. నేను వార్తలు కన్జ్యూమ్ చేసుకునేది కూడా ఇదే అబ్జెక్టివ్ మైండ్ సెట్‌తో కన్జ్యూమ్ చేసుకుంటుంటాను. పాలిటిక్స్ అనగానే ఎమోషనల్ అయిపోకుండా అనలిటికల్‌గా ఆలోచించడానికి చాలా వరకు ప్రయత్నిస్తాను. ఎప్పుడు ఎమోషనల్ కానని నేను అంటలేదు. లాజిక్ ఉందా లేదా, సాక్ష్యం అంటే ఎవిడెన్స్ ఉందా లేదా అని చూస్తాను. ఇది ఒక ప్రొఫెసర్ అహంకారం అనుకోండి, ఏమైనా అనుకోండి. అదే మైండ్ సెట్‌తో ఒక ఇంజనీరింగ్ ప్రొఫెసర్‌గా ఈ జర్నలిస్టిక్ ప్రోడక్ట్స్ ఆదివారం నాడు నేను కన్జ్యూమ్ చేసుకున్న జర్నలిస్టిక్ ప్రోడక్ట్స్‌ని ఎలా గ్రేడ్ చేయవచ్చు అన్న ఉద్దేశంతో ఇంకో ఫ్రేమ్‌వర్క్‌తో ఇప్పుడు ఈ నేను పెట్టిన వీడియోని కూడా చూడొచ్చు అనమాట. ఒక ఫెయిల్యూర్, ఒక సి, ఒక ఏ ప్లస్ వర్క్ మీ ముందుకు తీసుకొస్తున్నాను ఇందులో. ఇప్పుడు ఏదైతే చెప్పానో ఈ framework, this is different than how I presented it in the entire video. So మీరు ఈ లెన్స్తో కూడా చూడొచ్చు దాన్ని, even though it is not articulated in the rest of the video. ఈ వీడియో కరెంట్ అఫైర్స్ గురించి, అంటే లేటెస్ట్ న్యూస్కి సంబంధించినదే. కాకపోతే ఒక వ్యూ పాయింట్ జర్నలిజం గురించి రెండు ముక్కలు చెప్పి అప్పుడు I will get to the news. ఇప్పుడు జర్నలిజం అనేది న్యూట్రల్గా ఉండాలనేది మనందరి అభిప్రాయం. Just like that is the normal expectation about any journalistic product. Journalist అనేవాడు వార్తలను వార్తలుగా పెట్టాలి, అభిప్రాయాలను పాఠకులకి లేకపోతే వీక్షకులకి వదిలేయాలి, ఎలాంటి అభిప్రాయం ఏర్పరచుకోవాలి అనేది. అది ఇంకొక రకం జర్నలిజం ఉంది. అదేంటంటే అక్కడ వార్త ఏం మీకు కనపడదు, దాన్ని పరిశోధించి దాంట్లో నుంచి వార్త తీసుకొస్తారు. ఒక్కోసారి అవి పెద్ద సెన్సేషన్ అవుతాయి. ఉదాహరణకి ఎప్స్టీన్ ఫైల్స్కి సంబంధించింది జూలీ బ్రౌన్ ఇన్వెస్టిగేట్ చేసే వరకు దానికి అది వెలుగులోకి రాలేదు. ఇప్పుడు అది చూస్తే అది entire nation is consumed by that news, to the point even the presidency is threatened by it. It all started with relentless journalist Julie Brown. ఇంకో మూడో రకంగా నేను చూసే దాంట్లో మూడో రకం జర్నలిజం ఏంటంటే ఇంటర్వ్యూ చేయటం. They may not be out there in the street covering the actual news, or they may not be doing the investigative journalism. కానీ ప్రముఖులు వచ్చినప్పుడు వాళ్ళని ప్రశ్నలు అడిగి ఆ ప్రశ్నల ద్వారా వాళ్ళు రాబట్టుకున్న సమాధానంతోనే న్యూస్ అవుతుంది. అది ఒక రకం జర్నలిజం. సో ఈ మూడు జర్నలిజంలో వ్యూ పాయింట్కి కొంచెం అవకాశం ఉన్నది ఎక్కువగా. ఆ మూడవది ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ వ్యూ పాయింట్ అనేది ఏంటి, ఒక రకంగా అడగొచ్చు జర్నలిస్ట్ ఇంటర్వ్యూ చేసేవాళ్ళు, ఫలానా ఫలానా ఇలా అన్నారు, దానికి మీ స్పందన ఏంటి అని అడగొచ్చు.
అలా కాకుండా జనరలైజ్డ్గా చెప్పొచ్చు, ఇలా అనుకుంటున్నారు ప్రజలు, దానికి మీ స్పందన ఏంటి అని. అక్కడ వాళ్ళ వ్యూ పాయింట్ చెప్పట్లేదు. కానీ ఇంటర్వ్యూవరే డైరెక్ట్గా సూటిగా ఒక ప్రశ్న అడిగితే అది you can interpret that as his or her own opinion, right? నేను 2007లో, ఇప్పుడు పాడ్కాస్ట్ అంటున్నాము, అప్పుడు live stream and radio show అనేవాడిని మోహన్ మురళి గానలహరి పేరుతో. నేను మొదలుపెట్టిన ఉద్దేశం ఏంటి? పాటల గురించి, సంస్కృతి గురించి, Telugu చరిత్ర గురించి, అలాగే ప్రవాసాంధ్రుల జీవనాన్ని గురించి మాట్లాడుకోవాలి. So that is what the main focus was. కానీ అప్పుడే ఇంటర్వ్యూలు చేయటం మొదలుపెట్టాను. సైడ్ నోట్ ఇక్కడ, నేను మొట్టమొదట ఈ ఛానల్కి చేసిన ఇంటర్వ్యూ ఆశ్చర్యపోతారు. నా పేరు మోహన మురళి, నేను చేసింది మురళీ మోహన్ గారిని మొట్టమొదటిసారిగా ఇంటర్వ్యూ చేశాను. ఆ తర్వాత చాలా ఇంటర్వ్యూలు చేశాను. కానీ ఇంటర్వ్యూలు చేసినప్పుడు ఎలా చేయాలి అనే దాని గురించి ట్రైనింగ్ అంటూ ఏం లేదు. కానీ అప్పట్లో, ఇప్పుడు కూడా చూస్తాను, the Daily Show with Jon Stewart అనే షో చాలా పాపులర్. ఆ జాన్ స్టూవర్ట్ కమీడియన్ అయినప్పటికీ కామెడీ బిట్స్ అయిన తర్వాత ఒక మెయిన్ ఇంటర్వ్యూ ఫోకస్ ఉంటుంది. ఆ ఇంటర్వ్యూలో అతను చాలా సూటిగా ప్రశ్నలు అడిగాడు. ఒక ప్రశ్న అడగటంలో గొప్పతనం లేదండి ఒక ఇంటర్వ్యూవర్ అనేది. ఆ ప్రశ్నకి ఫాలో అప్ ఏంటి, ఆ ఫాలో అప్ ప్రశ్నల ద్వారా వస్తాయి. ఇప్పుడు ఒక ప్రశ్న అడిగి గెస్ట్ వచ్చేసి దానికి సమాధానం చెప్పేస్తే you cannot move on to the next one. అందులో ఏమన్నా మెలిక ఉంటే ఆ మెలికని పట్టుకుని ఇంకా ఆ మెలికకి తిరుగు మెలిక వేసి ఫాలో అప్ ప్రశ్న వేయగలిగితేనే అది సరైన ఇంటర్వ్యూ అని నా భావన. జాన్ స్టూవర్ట్ లాగానే నాకు నచ్చిన ఇంటర్వ్యూలు చాలా మంది ఉన్నారు. నేను అమెరికాకు వచ్చిన కొత్తలో ఫ్రెషర్ అనే ఒక షో వినేవాడిని పీబీఎస్లో. టెర్రీ గ్రోస్ అనే ఆవిడ నిర్వహించేది. ఆవిడ ఇంటర్వ్యూ స్టైల్ నాకు బాగా నచ్చేది. అంటే డ్రైవ్ ఎక్కువ చేస్తున్నప్పుడు ఎక్కువగా రేడియో వినేవాడిని. So this is her book అండి. All I did was ask. నేను ఇంటర్వ్యూలు చేయటం మొదలుపెట్టిన తర్వాత I wanted to know more about people who admired. First of all John స్టూవర్ట్ని observe చేశాను. So it's kind of like I adopted his style. Terry Gross కూడా I admired her. I wanted to see what she has to say. So ఈ పుస్తకం కొన్నాను. All I did was ask. కొంత ఫేమస్ ఇంటర్వ్యూలు చేసింది ఈవిడ. మీరు గూగుల్ చేస్తే popular interviews of Jon Stewart, Terry Gross అంటే మీకు చాలా ఉదాహరణలు వస్తాయి. టెర్రీ గ్రాస్ బిల్ ఓ'రైలీని ఇంటర్వ్యూ చేసినప్పుడు హార్డ్ హిట్టింగ్ ప్రశ్నలు అడుగుతుంటే కోపం వచ్చి అలిగి వెళ్ళిపోయాడు. ఎంటీ చైర్ కూర్చోబెట్టుకునేది అయింది గొడవ. అలాగే జాన్ స్టూవర్ట్, జిమ్ క్రేమర్ సిఎన్బిసిలో ఉంటాడు, అతను మీకు తెలిసే ఉంటుంది. 2008 కానీ 9 కానీ వెరీ హార్డ్ హిట్టింగ్ ఇంటర్వ్యూ. ఇటీవల చేసిన ఇంటర్వ్యూలో ఒక ఓక్లహోమా లా మేకర్ని, అలాగే ఆర్కన్సా లా మేకర్ని పట్టు ఉతికి పారేసాడు. ఆ follow up questions, the be able to think on his feet and then extract more out of these people and expose them for the hypocrisy or any other things, dishonesty or anything. అది ఆ ప్రతిభ పుట్టుకతోనే ఉంటుందేమో, ట్రైనింగ్తో రాకపోవచ్చు. Jon Stewart had a lot of influence in me. కొన్ని అప్పట్లో బాగా పాపులర్ అయిన ఇంటర్వ్యూలను బట్టి చెప్తున్నాను. ఉదాహరణకి యండమూరి వీరేంద్రనాథ్, మంచు లక్ష్మి, లగడపాటి రాజగోపాల్ వీళ్ళని చేసిన ఇంటర్వ్యూల్లో I was able to bring something out of them. By the way, I'm not under any illusion that I'm doing anything close to journalism అండి. I'm just a podcaster with an opinion అంతే. రియల్ జర్నలిజం అంటే ఉదాహరణకి వాషింగ్టన్ పోస్ట్ బ్రేక్ చేసిన న్యూస్ చూసారా? ఈ కరీబియన్ సీలో పెంటగాన్ స్ట్రైక్స్, అది real journalism. Anyway, why I'm talking about this అంటే, ఈరోజు డిసెంబర్ 22వ తారీఖు, డిసెంబర్ 21వ తారీఖు ఆదివారం నాడు డిసెంబర్ 21వ తారీఖు వచ్చిన వార్తల్లో there are examples of bad journalism, not so good journalism, good journalism. వాటన్నిటిని ఉదాహరణలతో మీకు ఫోకస్ చేయాలన్న ఉద్దేశం ఈ వీడియో. ఈ ఎగ్జాంపుల్స్ని ఎలా సెటప్ చేస్తానంటే, ముందుగా వార్తాంశం ఏంటి, ఆ వార్తాంశానికి గురించిన వార్త ఏంటి, ఆ తర్వాత నా టేక్ ఏంటి. ఆ ఉదాహరణ మీద ఉదాహరణ ఏంటంటే, ఒక ఇంటర్వ్యూవర్ ఒక ప్రశ్న అడిగితే ఆ ప్రశ్నలో అర్థం ఉందా, అలాగే ఒక ప్రశ్న వేస్తే ఆ ప్రశ్నకి ఎలాంటి సమాధానం వచ్చింది, దానికి ఫాలో అప్ ఏం జరిగింది. నా మొట్టమొదటి ఎగ్జాంపుల్ బ్యాడ్ ఇంటర్వ్యూ క్వశ్చన్. ఎప్పటి నుంచో అమెరికాలో ప్రతి ఆదివారం నాడు నెట్వర్క్ టెలివిజన్ అంటే ఎన్బిసి, సిబిఎస్, ఏబిసి వీటిలో Meet the Press, Meet the Press is the name of the show అని ఎన్బిసి. బేసికల్గా సండే యాంకర్ కూర్చొని ఇంటర్వ్యూలు చేస్తారు. రాజకీయ ప్రముఖులను అలాగే అడ్మినిస్ట్రేషన్లో ఉండే వాళ్ళని ఎక్కువగా ఇంటర్వ్యూలు చేస్తారు. ఆ ఇంటర్వ్యూలో ఆ వారంలో జరిగిన వార్తల గురించి ఎక్కువగా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఆ రకంగా administration officials try to reach out to people. Network టెలివిజన్లో ఎక్కువగా ఎందుకు ఫోకస్ చేస్తారంటే వాటి కవరేజ్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు సిఎన్ఎన్ కానీ ఫాక్స్ కానీ తీసుకుంటే అవి కేబుల్ న్యూస్, బట్ అందులో కూడా సండే షోస్ ఉన్నాయి. Meet the Press Tim Russert నిర్వహించినంత column that used to be my favourite అండి. Tim Russert was a genuine journalist, hard hitting interviewer, very good interviewer. ఇటీవల కాలంలో అంత గొప్ప వాళ్ళు నాకు ఎవరు కనపడలేదు. ఎప్పుడన్నా ఇప్పుడు George Stephanopoulos, he's now doing a good job. So ఆ కోవలోనే ఈ వారం చాలా జరిగాయి ఇంటర్వ్యూలు. ప్రెసిడెంట్ స్పీచ్ గురించి, అలాగే ఎప్స్టీన్ ఫైల్స్ గురించి ఈ వారం జరిగాయి. మొదటిగా I will start with Margaret Brennan, CBS News Face the Nation దాంట్లో Epstein files transparency act co స్పాన్సర్లు అయినటువంటి రో ఖన్నా థామస్ మ్యాసీలని తన షోలోకి తీసుకొచ్చింది. వాళ్ళని అడిగిన ప్రశ్న ఇది. ఇది బ్యాడ్ ఎగ్జాంపుల్గా ఫస్ట్ మీ ముందు.
In these past 48 hours, we have seen the Justice Department acknowledge it's an incomplete release, but they have put out more than 13,000 files. They say more will come. This isn't everything you asked for just yet, but would you acknowledge that they are complying with the spirit, if not the intent of your law?
వాళ్ళ సమాధానం వినే ముందు బేసికల్గా ఎంత స్టూపిడ్ క్వశ్చన్ ఆలోచించండి. 300 gigabytes of data ఉంటే less than 2 gigabytes of data విడుదల చేశారు. అందులో చాలా రిడాక్షన్స్ ఉన్నాయి. ఒక డాక్యుమెంట్ అయితే 119 పేజీలు మొత్తం రిడాక్ట్ చేశారు. తర్వాత ఒత్తిడికి తట్టుకోలేక వాటిని మొత్తం అన్రిడాక్ట్ చేశారు. Turns out there was nothing seriously incriminating to anybody in that one. మరి దాన్ని అలాంటి వాటిని కూడా రిడాక్ట్ చేస్తుంటే అనుమానాలు వస్తాయి. అలాగే ఒక 16 ఫైల్స్ విడుదల చేసిన వాటిని మళ్ళీ వెనక్కి తీసేసుకున్నారు, డిలీట్ చేసేసారు వెబ్సైట్లో. Less than 1% of the data they released. అలాంటి న్యూస్ ఐటమ్ని పట్టుకుని ఈ న్యూస్ యాంకర్ ఏమని అడుగుతుంది? నీకు కావాల్సినంత ఇవ్వలేదు, ఆ spirit of the law follow అవుతున్నారు కదా, ఎంతో కొంత రిలీజ్ చేశారు కదా, నోరు మూసు కూర్చోవచ్చు అన్నట్టుగా ఆ ప్రశ్న. ఏం ప్రశ్న అండి అది? సరే, అసలు సమాధానం వినండి news makers Ro Khanna and Thomas Massie.
No, they're flouting the spirit and the letter of the law. It's very troubling, the posture that they've taken. And I won't be satisfied until the survivors are satisfied. You know, I said in the hours leading up to this release that we will know if they are complying if they implicate any of the other criminals that are involved and the suspects that are involved, that the witnesses, the victims themselves have given to the FBI, and they've never been mentioned.
Language matters, words matter. So Margaret Brennan అడగటం, would you acknowledge they are complying with the spirit of the law if not the letter of the law? So she has, it may sound like a neutral question, but it is a biased question in favor of the administration. It's as if the administration asked her to ask them this question. ఏమి ఏదో కొద్దిగా ఇత్తనాం కదా, నువ్వు అడిగినంత ఇవ్వట్లేదు కదా, కొద్దిగా ఇత్తనాం కదా, నేను నోరు మూసి కూర్చోరాదు. ఎగ్జాజరేట్ చేసి చెప్తున్నాను, బట్ నాకు అలాగే అనిపించింది. This is how I consume that news item. Bad journalism. అదే షోలో మార్గరెట్ బ్రెన్నన్ ఇంకొక న్యూస్ మేకర్ని తీసుకొచ్చింది, Kevin Hassett. Kevin Hassett economic adviser ట్రంప్కి. ఇతగాడే federal reserve board chairman కాబోతున్నాడన్న పుకారులాగా ఉన్నాయి. I think he will be the Federal Reserve Board chairman. He will replace Jay Powell as the Federal Reserve Board chairman. ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటంటే, సుప్రీం కోర్టు గనక టారిఫ్లు చట్టవిరుద్ధం అన్న తీర్పు వస్తే ఇప్పటి వరకు కలెక్ట్ చేసిన టారిఫ్స్ వాపసు ఇవ్వాల్సి వస్తుంది.
అంటే రీఫండ్స్ ఇవ్వాల్సి వస్తుంది, దానికి సంబంధించిన పర్యవసానాల గురించిన ప్రశ్న అడిగినప్పుడు ఈ కెవిన్ హ్యాసెట్ ఇలా అన్నాడు.
We really expect the Supreme Court is going to find with us. And I also think that if they didn't find with us, that it's going to be pretty unlikely that they're going to call for widespread refunds, because it would be an administrative problem to get those refunds out to there. But basically, whoever paid the tariff, like actually cut the check to buy the thing, would be the person who would be getting the refund if there were one.
ఏమంటున్నాడు? Supreme Court will side with us. Even if they don't side with us, Supreme Court will not ask a widespread refunds ఇచ్చేయమని చెప్పి సుప్రీంకోర్టు ఇవ్వదు. అలా కానీ వాళ్ళ తీర్పు వస్తే ఈ డబ్బులు ఎవరైతే పే చేశారో వాళ్ళకి తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది అన్నాడు. Okay, watch her follow up.
Doesn't the administration claim it was the country that paid that? You're saying the company.
It would be like I'm not talking about the incidence, right? That like, so the incidence of the tariff
So here is the important detail there. Trump ఏమని చెప్తున్నాడు? టారిఫ్ల వల్ల ఇప్పుడు చైనా నుంచి వచ్చే గూడ్స్ మీద టారిఫ్ వేయడం వల్ల చైనా పే చేస్తుంది, దాన్ని ఇంపోర్ట్ చేసిన వాల్మార్ట్ పే చేయట్లేదు అంటున్నాడు. ఇప్పుడు అది రిఫండ్ చేయమంటే చైనాకి ఇస్తారా వాల్మార్ట్కి ఇస్తారా అన్న ప్రశ్న తను అడుగుతోంది. మరొకసారి వినండి ఆవిడ ఎలా ఫ్రేమ్ చేసింది ప్రశ్న.
who would be getting the refund if there were one.
Doesn't the administration claim it was the country that paid that? You're saying the company.
It would be like I'm not talking about the incidence, right? That like, so the
But this guy Kevin Hassett says a load of bullshit right after this question because he doesn't want to acknowledge it is the company which gets the refund. It's not the country.
incidence of the tariff. So in the end, who pays the tariff depends on elasticities of supply and demand. And we know that China cut the price a lot, so that the post-tariff price from Chinese goods is about what it was before the tariff. But the people who pay the tariff, if there is a refund, the people who actually paid for the good, the importer in most cases, they're the ones who'd be the first line of defense for refunding the tariff. But I really, really don't think that's going to happen. It'd be very complicated. And then that person would be responsible for allocating the tariff refund to the appropriate folks.
That sounds like a mess.
Stop it right there. That sounds like a mess. తను ఏమంటాడు? He tried to obfuscate the question. Really don't want to get into that. In the end, who will get the refund? Like if a company gets a refund, and then the company has to decide who will get that refund check back to. His implication is he going to give it, the company going to give it back to the country or to the consumer? So he doesn't want to do that. He obfuscation, misdirection and everything. She had a great opportunity for follow-up questions on this one to nail him and Trump on this question. She missed it. Isn't the president saying it is the country who will pay the tariffs, but you're saying the company gets the check and company gets to decide whether the country where they imported from gets that refund eventually or the consumer. She did not follow up with that question. Nail him. She did not. Missed opportunity. At least she identified country ki veltunda refund check, కంపెనీకి వెళ్తుందా అంటే he got cornered and he said the company will get the check first and then company will decide whether it will go to the country of the product origin or the consumer where who bought this product. Next question, Epstein files gurinchi. This is on Meet the Press on NBC, Kristen Welker. Idi good question, good follow-up ki example. Caught the newsmaker completely off guard with the follow-up question. దానికి సెటప్ ఏంటంటేనండి, ఎప్స్టీన్ ఫైల్స్ విడుదల చేసిన దాంట్లో I think this is file 168 ఏదో, అంటే PDF file 168. ఎప్స్టీన్ కి క్రెడెన్జా అంటే ఇప్పుడు ఆఫీసుల్లో ఉంటుంది, ఇలా డెస్క్ ఉన్న తర్వాత వెనకాల ఒక ఫైలింగ్ క్యాబినెట్ లాగా ఉండి దాని మీద పిక్చర్ ఫ్రేమ్లో అలాంటివి పెట్టుకుంటారు. అందులో డ్రాయర్స్ లో ఫైల్స్ ఆర్ ఎనీథింగ్ ఉంటాయి. ఇది క్రెడెన్జా అంటే ఇండియాలో మరి చాలా తక్కువ మంది చూసుంటారు. అమెరికాలో I don't know. I have a credenza here. I used to have, but I moved it elsewhere. ఆ క్రెడెన్జా డ్రాయర్ ఓపెన్ చేసి కొన్ని పిక్చర్లు తీశారు. క్రెడెన్జా మీద పిక్చర్లు ఏమున్నాయి, క్రెడెన్జా డ్రాయర్ ఓపెన్ చేసిన దాంట్లో పిక్చర్లు ఏమున్నాయి అనేది చేశారు. ఇప్పుడు ఈ క్రెడెన్జా మీద టాప్ లో ఉన్న పిక్చర్లు, ఇది యాక్చువల్గా I will zoom it in అండి. టాప్ లో ఇక్కడ ఉన్న పిక్చర్లు, సో క్రెడెన్జా మీద పెట్టిన దాంట్లో ఇక్కడ బిల్ క్లింటన్ ఉన్నాడు. ఇటుపక్క right side Trump, Epstein and Melania Trump ఉన్న పిక్చర్ ఒకటి ఉంది. అది ఇక్కడ ఈ వ్యూలో కనపట్ల. బట్ ఈ ఓపెన్ అయిన డ్రాయర్ చూసారా, ఇక్కడ ఈ picture is the focus. I hope you're able to see the mouse movement. This picture is the focus and this is Donald Trump and this is Donald Trump. ఇక్కడ ఉన్న అమ్మాయిలు. So this girl is in bikini and I saw some కొంచెం క్లోజ్అప్ లో ఉన్న పిక్చర్ చూసాను. They look like really young girls. See, ఈ ఫైల్ తీసి పారేశారు. By the way, here is the full view of that credenza అండి. ఇది అందులో డ్రాయర్లో ఓపెన్ చేసిన డ్రాయర్లో ఉన్న పిక్చర్లు తీసేశారు చూసారా, ఆ full view of the credenza. ఈ క్రెడెన్జాలో ఇక్కడ ఉంది చూడండి, Trump, Melania, Epstein. This is a famous picture. మీరు ఇంటర్నెట్లో ఎతికితే కనపడుతుంది. He put that in the back of his office on the credenza, this picture of Trump, Melania and himself. He valued it so much.
ఈ ఫైల్ తీసేశారు. They just deleted that. So this is the picture she is going to ask question Todd Blanche, the deputy attorney general. Basically his job is Trump's personal attorney. Trump అధికారంలో రాకముందు, వచ్చిన తర్వాత కూడా he is essentially Trump's personal attorney, not deputy attorney general. He is a girl in bikini, and these are very young girls. Here is Donald Trump, here is Donald Trump, Melania Trump, ఆ పక్కనే Jeffrey Epstein. This is the focus of that question she, Kristen Welker, asking.
Produced.
Mr. Blanche, I want to follow up with you on what you just said. You were referencing the 15 files released Friday. They disappeared from DOJ's website yesterday, including this photo of what looks like a desk with a drawer open containing photos of Donald Trump. Just to be very clear, to put a fine point on it, why were these files taken down? You're saying it was at the direction of a judge?
Well, you can see in that photo, there's photographs of women. And so we learned after releasing that photograph that there were concerns about those women and the fact that we had put that photo up. So we pulled that photo down. It has nothing to do with President Trump. There are dozens of photos of President Trump already released to the public, seeing him with Mr. Epstein. He has said that in the 90s and early 2000s, he socialized with him. So the absurdity of us pulling down a photo, a single photo, because President Trump was in it, is laughable. And the fact that everybody's trying to act like that's the case is a reflection of their true motivation. But the reality is anybody, any victim, any victim's lawyers, any victim rights group can reach out to us and say, hey, Department of Justice, there's a document, there's a photo, there's something within the Epstein files that identifies me. And we will then, of course, pull that off and investigate it.
Are you saying that one or more of the women in one of the photos or several of the photos is a victim or a survivor of Jeffrey Epstein, and that's why you took those files down? And will they be put back up?
What a great follow-up question, and what a great follow-up question, in case you missed it. Okay, అక్కడ ఉన్న ఫొటోస్ లో there are women. He acknowledged that. Trump ఉన్నాడని చెప్పి మేము పీకేయలేదు. Trump already acknowledge. ఆ ఉమెన్ కానీ లేకపోతే వాళ్ళ లాయర్లు కానీ మాకు కాంటాక్ట్ చేసి, by the way, the law allows to redact the names of the victims. So he is using that provision in the law to justify his answer. If a victim or their lawyer contact us, then we're going to redact. That's why we pulled this off. Brilliant follow-up. So she asked him, అందులో విక్టిమ్స్ ఉన్నారా? అంటే ఆ ఫోటోలు ఎందుకు తీసేయాల్సి వచ్చింది? విక్టిమ్స్ ఉన్నారనే కదా తీసేసానని ఒప్పుకుంటున్నావు. ఆ విక్టిమ్స్ పక్కనే కదా నిలబడి ఉన్నాడు Trump. So he basically implicated Trump in this. That's why it is a brilliant follow up question అంటున్నాను. And then he knows the mistake he has made. Then watch all the BS that comes out of his mouth.
No, that's not what I'm saying. We, of course, if we knew that, if we believed that that photograph contained a survivor, we wouldn't have put it up in the first place without redacting the faces. But notwithstanding what we believe, we don't have perfect information. And so when we hear from victims' rights groups about this type of photograph, we pull it down and investigate.
తడబడుతున్నాడు.
We're still investigating that photo. The photo will go back up. And the only question is whether there will be redactions on the photo. And of course, if there are survivors in any of the photos, we will redact them as Congress expects us to do, as President Trump expects us to do, and as the Attorney General and Director Patel have directed the department to do.
So those are the three examples అండి. First a bad question, then okay question, missed a follow up opportunity, and then the third example is a brilliant good question and a great follow up. ఇదే వీడియోలో నేను 60 మినిట్స్కి సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ గురించి మాట్లాడాను. అదే సీకాట్కి సంబంధించిన ఒక సెగ్మెంట్ని బ్రాడ్కాస్ట్ చేయకుండా నిన్న నిలిపివేశారు. దాని గురించి పెట్టాను. ఈ వీడియో నిడివి ఎక్కువైపోతుందని ఆపేశాను. అది వేరే వీడియోలో పెడతాను. That is more serious matter అండి. Thank you for watching.